తెలుగు సినిమా చరిత్రను ఆవిష్కరించే ప్రతి పేజీలోనూ గర్వంగా నిలిచే పేరు kaikala satyanarayana. నటనకు నూటికి నూరు రూపాలు ఉంటే ఆ ప్రతిరూపానికి ప్రాణం పోసినవాడు ఇతడే అనిపించే నట విశ్వమూర్తి ఆయన. పంతొమ్మిది వందల ముప్పై ఐదు జూలై ఇరవై ఐదున కృష్ణా జిల్లా కౌతారంలో జన్మించిన కైకాల చిన్ననాటి నుంచే నాటక రంగాన్ని ఆలంబించగా ఆ కళానుభవమే ఆయనను సినీ రంగం వరకు తీసుకువచ్చింది. గుడివాడ కళాశాల నుంచి పట్టభద్రుడై పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మద్రాసుకు ప్రయాణించి డిఎల్ నారాయణ గారి సిపాయి కూతుర్లో కథానాయకుడిగా తెరంగేట్రం చేసినప్పటికీ ఆ సినిమా పెద్దగా ఆడలేదు. అయితే అతని తీరు, భౌతిక లక్షణాలు, గంభీర స్వరం పరిశ్రమలోనే పెద్ద చర్చగా మారాయి. ఎన్టీఆర్తో పోలికల వల్ల మొదట ఆయనకు డూప్గా అవకాశాలు వచ్చాయి. అవకాశాలను తనకి అనుకూలంగా మార్చుకున్నాడు. డూప్గా వచ్చినవాడు ఎన్టీఆర్ పక్కన అపూర్వ సహస్ర శిరచ్ఛేద చింతామణిలో రాజపుత్రునిగా నిలిచిపోయాడు. అదే సమయంలో విఠలాచార్య చూపిన దూరదృష్టి ఆయన కెరీర్ను పూర్తిగా మలుపు తిప్పింది. కనకదుర్గ పూజా మహిమలో ప్రతినాయకునిగా పరిచయం చేసిన ఆ సినిమా నుంచే విలన్ పాత్రలు ఒకదాని తర్వాత ఒకటిగా రావడం మొదలుపెట్టాయి. కైకాల నటనలో భయం, అహంకారం, బలహీనత, కుట్ర అన్నిటినీ కలిపి కళ్ళతోనే మాట్లాడేవాడు. ఆయన రూపంలోనే ప్రతినాయకత్వం ఒక పరిపక్వ రూపాన్ని సంతరించుకుంది. అంతేకాదు, ఒకవైపు ప్రతినాయకునిగా నటిస్తూనే మరోవైపు తండ్రిగా, తాతగా, రాజుగా, గురువుగా, రౌడీగా అన్ని కోణాల్లో నటనకు వన్నెలు జోడించాడు. యమగోల, యమలీల వంటి చిత్రాల్లో యముడిగా కనిపించిన ఆయన ఆ పాత్రలకు ప్రాణం పోసి యముడంటే కైకాల అని ఒక మైథలాజికల్ బ్రాండ్ క్రియేట్ చేసేవాడు. రావణుడు, ఘటోత్కచుడు, దుర్యోధనుడు, శకుని వంటి పాత్రల్లో తను చూపిన నాటకీయ బలమే కాదు, ఆయన డైలాగ్ డెలివరీ ఒక్కటే ప్రేక్షకులను భయపెడుతూ ఆకట్టుకునేలా ఉండేది. ఏడు వందల డెబ్బైకి పైగా సినిమాల్లో నటించడం, అందులో రెండు వందల ఇరవై మూడు చిత్రాలు వంద రోజుల పాటు ఆడడం, రెండు వందల మందికి పైగా దర్శకులతో పనిచేయడం, సంవత్సరానికి పది సినిమాలు చొప్పున నటించడం, ఈ సంఖ్యలన్నీ కూడా ఒక అధ్యాయం కాదు, ఒక యుగం. కొదమసింహం, బంగారు కుటుంబం, ముద్దుల మొగుడు వంటి చిత్రాలను రమా ఫిల్మ్స్ బ్యానర్ ద్వారా నిర్మించి నిర్మాతగాను చక్కటి గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బంగారు కుటుంబంకి ఉత్తమ చిత్రం నంది అవార్డు, రెండు వేల పదకొండులో రఘుపతి వెంకయ్య అవార్డు, రెండు వేల పదిహేడులో Filmfare life time achievement award, ఇవన్నీ కూడా ఆయన పైన సినిమా ప్రపంచం ఉంచిన గౌరవానికి సూచికలు. సినీ రంగంలో తన ముద్ర వేసిన తరువాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలుగుదేశం పార్టీ తరఫున మచిలీపట్నం నియోజకవర్గం నుంచి ఎంపీగా ఎన్నికై రాజకీయ రంగంలోనూ తన పాత్ర పోషించాడు. పదుల సంఖ్యలో సాంస్కృతిక సంస్థలు ఆయనకు నటశేఖర, నవరస నటనా సార్వభౌమ వంటి బిరుదులు అందించగా ప్రజలు ఆయనకు ఇచ్చిన గౌరవం మాత్రం పదాల్లో చెప్పలేనిది. ఎన్టీఆర్తో నూట ఒక్క సినిమాల్లో నటించడమా, వారిద్దరి మధ్య పవర్ఫుల్ కాంబినేషన్గా నిలవడమా, అన్నీ కూడా మైలురాళ్లే.
నీవా పాండవ పత్ని అనే డైలాగ్ ఆయనకు ఇష్టమైనట్లుగా చెబితే ప్రేక్షకులకు ఆయన నటించిన ప్రతి వేషం అక్షరాలా గుర్తుండిపోయేలా చేసింది. చివరిగా మహర్షిలో మెరిసిన ఈ నాటకీయ శిఖరం రెండు వేల ఇరవై రెండులో ఈ లోకాన్ని విడిచి వెళ్ళినా ఆయన నటన మాత్రం ప్రతి తెలుగు ప్రేక్షకుడి హృదయంలో అజరామరంగా నిలిచిపోయింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.